భారతదేశం ఇండియాలో అందమైనటువంటి కాశ్మీర్ లోయలని, కొండలని, గుట్టలని, నదులని, పక్షులని, జంతువులని, యాపిల్ తోటల్ని, కాశ్మీర్ అందాలని ఆస్వాదించడానికి వెళ్ళినటువంటి టూరిస్టుల్ని, మన భారతదేశ టూరిస్టుల్ని, రకరకాల రాష్ట్రాల నుంచి వెళ్ళినటువంటి వ్యక్తుల్ని, దాంట్లో కొంతమంది విదేశీయులు కూడా ఉన్నారంట. వాళ్ళందరినీ pakistan కు సంబంధించినటువంటి లష్కరే తోయాబ్కు సంబంధించినటువంటి గ్యాంగ్ చంపినట్టు నేనేదో వార్తల్లో చూశాను. ఖబర్దార్ pakistan లష్కరే తోయబా గూండా నా కొడుకులారా, మీకు చేతనైతే డైరెక్ట్ కొట్లాడాలరా మా జవాన్లతోని. మీకు నిజంగా దమ్ముంటే, మీ జీల దమ్ముంటే pakistan బోషిడికే గలరా, మీకు దమ్ముంటే మా జవాన్లతో ధైర్యంగా కొట్లాడాలరా మీరు. కాశ్మీర్ అందాలను చూడడానికి వచ్చినటువంటి ఆ టూరిస్టులను చంపడం పిరికి పందుల చర్యరా ఇది. pakistan తీవ్రవాదులారా, భారతదేశ ప్రజలు ఒక్కసారి తిరగబడితే కనుక ఒక్క నా కొడుకు మీ pakistan లో ఉన్నట్టు ఒక్క మనిషి కూడా మిగలడు. కానీ మాదా సంస్కృతి కాదు. ప్రపంచ మానవాళిని అందరినీ ప్రేమించడం రా మా సంస్కృతి. మా గౌతమ బుద్ధుడు అదే నేర్పించాడు మాకు, మా మహాత్మా పూలే అదే నేర్పించాడు, మా మా సామ్రాట్ అశోక్ చక్రవర్తి అదే నేర్పించాడు, మా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అదే నేర్పి, మా మహనీయులు అదే నేర్పించాడు రా. మా దేశంలో ఉన్నటువంటి గొప్ప నీతి ఏంటంటే మేము అర చీమకు కూడా హాని చేయం రా. మంచో చెడు ఒకప్పుడు మనందరం కలిసి ఉన్నాం, నచ్చగా విడిపోయినాం. మీ మీ పని మీరు చేసుకోండి, అంతేగాని narendra modi narendra modi మీద కోపం ఉంటే భారతీయులను చంపుతావురా? narendra modi దేశభక్తుడేం కాదు, అయినా ఆయనను కూడా చంపొద్దు. మీరు ఆయన మీద ఎందుకు కోపం పెట్టుకున్నారు? ఆయన మీద కోపం పెట్టుకుని పిలుచుకోండి, పిలుచుకొని మీ ప్రధానమంత్రులను కూర్చోబెట్టుకొని మాట్లాడు. అప్పుడు పిలుచుకొని బిర్యానీ పెట్టారు కదా, మీ ఇమ్రాన్ ఖాన్ బిర్యానీ పెట్టంగానే మీరు తిన్న రెండు నెలలకు మూడు నెలలకు భారత జవాన్లు మన pulwama లో నలభై మూడు మంది జవాన్లు చనిపోయారు. ఇవాళ పోయిండు ఆడ అబుదాబిలో ఏదో వాణిజ్య ఒప్పందం కోసం పోయిండు, ఈడ మా టూరిస్టులను చంపేశారు. అంతకుముందు ఏదో పని మీద పోయిండు, మా బిపిన్ రావత్ కెప్టెన్ ని చంపేశారు. narendra modi గారు ఎప్పుడు పోయి విదేశీ ఇస్లాం కంట్రీస్ కు పోయి బిర్యానీలు తిని రాగానే భారతదేశంలో తీవ్రవాదులు జనాల్ని చంపుతా ఉన్నారు. ఏంది దీని వెనకాల ఉన్నటువంటి మతలాబ్ ఏంది? ఎవరున్నారు దీని వెనకాల? ఈ దాడులు జరగడానికి గల కారణం ఏంటి అంటే కొంతమంది bjp వాట్సాప్ సోషల్ మీడియా కేవలం హిందువులనే టార్గెట్ చేసి చంపారని చెప్తాం. తీవ్రవాదానికి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అని ఉండదు. తీవ్రవాది ఎవరు చంపుతాడు. ఎందుకు మన గతంలో చూసాం కదా, మన కాశ్మీర్లో స్కూల్ పిల్లల్ని మొత్తం ముస్లింలనే చంపేశాడు తీవ్రవాదులు, మొత్తం ముస్లింలనే చంపేశారు. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఇరాన్ ఇరాక్ కొట్టుకుంటుంది, ఇద్దరు ముస్లింసే కదా. ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్ కూడా కొట్టుకుంటుంది, చంపుకుంటుంది, ఇద్దరు ముస్లింస్. తీవ్రవాదానికి వీడు ముస్లిమా, వీడు క్రైస్తవుడా, వీడు హిందువుడా అని ఉండదు, చంపేస్తారు. ఇదంతా B J P propaganda. I D card check చేశారని బయట నుంచి ఫారినర్స్ కూడా ఉన్నారు, ఎందుకు చంపాల్సి వచ్చింది? కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ ముక్త కంఠంతో ఖండించాలి. తీవ్రవాదాన్ని ఎవ్వడు కూడా సమర్థించడు, ఖండించాలి. ప్రపంచం మొత్తం ఖండించాలి. మానవాళి మంచిగా ఉండాలి, మనుషులందరూ బాగుండాలి.
అది ఏ మతోన్మాదమైనా, అది హిందూ మతోన్మాదమైనా, క్రైస్తవ మతోన్మాదమైనా, ముస్లిం మతోన్మాదమైనా, లేకపోతే ఏ మతోన్మాదమైనా సరే, మతోన్మాదం కాదు మనకు కావాల్సింది, మత తీవ్రవాదం కాదు కావాల్సింది, మత ఉగ్రవాదం కాదు మనకు కావాల్సింది, మత సామరస్యం. మనం చూసాం గతంలో, మనం చూసాం మసీదులను కూల్చేయడం, మందిరాలను కూల్చేయడం, ఇదే రాజకీయ పంచాయతీలు భారతదేశంలో తప్ప మనుషులుగా మనందరం ఐక్యమత్యంతో బతుకుతామనే స్టేట్మెంట్ ఒక్క నాయకుడు ఏడు. ఇటు ఎంఐఎం మోడీ ఏడు, ఇటు bjp మోడీ ఏడు. పొద్దున్న లేస్తే ఈ narendra modi గారు తీసుకొచ్చేటువంటి ప్రజా వ్యతిరేక బిల్లుల వల్ల దేశంలో అన్ని చోట్ల అల్లర్లే, అన్ని చోట్ల. బెంగాల్ అల్లర్లకు కారణం narendra modi. పంజాబ్లో రైతులు మేకులు గుట్టి గుచ్చిచ్చి కాళ్లకు వాళ్ళని చిత్రహింసలు పెట్టాడు narendra modi. మణిపూర్ మొత్తం మండిపోవడానికి కారణం narendra modi. ఈరోజు వద్దంటున్నటువంటి భాషని బలవంతంగా తమిళ ప్రజల మీద రుద్ది వాళ్ళని రోడ్ల మీదకి ఎక్కి పోరాటం చేస్తుంటే వాళ్ళని లాఠీ దెబ్బలు కొట్టిస్తున్నాడు narendra modi. భీమా కోరేగాంలో పంచాయతీ పెట్టాడు narendra modi, ఛత్తీస్గఢ్ లో పంచాయతీ పెట్టాడు narendra modi. కాశ్మీర్ లో ఈరోజు ప్రజలకు హక్కులు లేకుండా చేశాడు. ఎక్కడ హిందూ ప్రధాని అయినటువంటి narendra modi పాలనలో హిందువులకు రక్షణ లేకుండా పోయింది. ఎనభై శాతం మంది హిందువులకు రక్షణ లేకుండా పోయింది narendra modi పరిపాలన అవగాహన లోపం వల్ల. ఎందుకంటే ఈ narendra modi గారు ఏం చదువుకున్నాడో చెప్పడు, ఎంత నాలెడ్జ్ ఉందనేది ఎవరన్నా టీవీ ఛానల్స్ చూడు, ఎలా అండి మీరు దేశాన్ని ఎలా రక్షించబోతున్నారు, ఇంకా ముందట ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు దేశ అభివృద్ధి కోసం అంటే చెప్పడు. ఎందుకంటే ఆయన ఇంటర్వ్యూలు అక్షయ్ కుమార్ కు కంగనా రనత్ దేశంలో ఉన్నటువంటి ఇంటలెక్చువల్ జర్నలిస్టులకు ఇయ్యడు. కంగనా రనత్, అక్షయ్ కుమార్ bjp కార్యకర్తలు, వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చేది ఎవరు? మనం ఎవరు కాపాడాలి? మనం ప్రధానమంత్రిని ప్రజాస్వామ్య ప్రక్రియలో ఎన్నుకున్న ఆ ప్రధానమంత్రి మన కోసం పనిచేయట్లే. ఆదానీల కోసం, అంబానీల కోసం దేశంలో ఉన్నటువంటి సంపద మొత్తం వాళ్ళకి కాశ్మీర్ మొత్తం కాశ్మీర్ మొత్తం ఆదాని కొనేసుకున్నాడు. కాశ్మీర్ లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ముస్లిం, ఆయనతో వీళ్ళు కూర్చొని చాలా రోజులు భోజనాలు చేసి amith shah, narendra modi, జేపీ నడ్డా, అంతకుముందు ఉన్నటువంటి హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ గారు పోయి మాట్లాడారు. అక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవాలి కదా, కాశ్మీర్ ప్రజల్ని మనం కాపాడుకోవాలి కదా, కాశ్మీర్ని మనం మనం ఇది చేసుకోవాలి కదా. narendra modi ఉగ్రవాదాన్ని అంతం చేయలేడు. ఎందుకంటే ఈ దాడులు ఈ దాడులు జరగడానికి గల కారణం ఏంటి? ఇప్పుడు ట్రంప్ గారు ఇన్వాల్వ్ అయ్యి మీ ఇద్దరు దేశాల సమస్యను నేను పరిష్కరిస్తా అంటాడు. మాకు ఇంకా అణు ఆయుధాలు ఆయుధాలు సారీ ఆయుధాలు కావాలని ఇండియాతో ఒప్పందం చేసుకుంటాడు, pakistan తో ఒప్పందం చేసుకుని వాళ్ళకి అమ్ముతాడు, మనకు అమ్ముతాడు. రాజ లక్షల కోట్ల రూపాయలు మనం డబ్బులు ఇస్తాం, ఏమంటే వాడు లబ్ధి పొందుతాడు. హిందూ ముస్లిం పంచాయతీ పెట్టి bjp రాజకీయంగా లబ్ధి పొందుతాడు. bjp కి రాజకీయంగా లబ్ధి పొంది వాడు గెలుస్తాడు, ఇటు ఎంఐఎం గెలుస్తాడు. మధ్యలో బలైపోయింది ఎనభై శాతం ఉన్న హిందువులు, ఇరవై శాతం ఉన్న ముస్లిం. ఇక క్రైస్తవ పరిస్థితి అయితే చెప్పాల్సిన పని లేదు, వాళ్ళు రోడ్డు మీద ఫాస్ట్లోనే చంపుతారు. ఇక మనం చూసినాం కదా మనం ప్రవీణ్ పగడాల. మనిషిని మనిషి ఒకడు చచ్చిపోతే వాడు ఏ మతమోడు, ఏ కులమోడు, ఇదే కోణంలో చూస్తుడు. ఇప్పుడు నిజంగానే ఐడి కార్డులు చూసి మీరు హిందూ పేరుంటే కాల్చి చంపారు అనేది నాకు తెలిసి అయితే ఇది B J P propaganda, B J P WhatsApp university సృష్టించినటువంటి ప్రాపగాండా మనం భావించాలి తప్ప. ఎందుకంటే నాకైతే నమ్మబుద్ధి కావట్లేదు. నిజంగా అలా చేసి ఉంటే కనుక వాడు ఎంతటి వ్యక్తి అయినా సరే నిష్పక్షపాతంగా విచారణ చేసి శిక్ష అయిపోయారు వానికి. ఎందుకంటే గతంలో బాంబులు పేలినప్పుడు కాంగ్రెస్ హయాంలో వాడు ఎవడైనా సరే పూర్తి విచారణ చేయించి వానికి ఉరిశిక్ష లేపించే కాసబ్ గాడు గీసబ్ గాడు ప్రజలందరూ చూస్తున్నారు. narendra modi వచ్చిన తర్వాత లేదు చూడు, నలభై మూడు మంది జవాన్లు చనిపోయారు. వాళ్ళ వాళ్ళ కుటుంబాలని పరామర్శించినటువంటి దాఖలా లేదు narendra modi. వాళ్ళ కుటుంబాలకి ఇంతవరకు న్యాయం చేయాలి. బిపిన్ రావత్ గారు చనిపోయారు. మన అభినందన్ అభినందన్ గారు pakistan లో చిక్కిపోతే narendra modi నా సారీ ట్రంప్ గారు నా దోస్తు ఆయనతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మరి ఇప్పుడు దోస్తు ఆడిపోయిండు, ఉగ్రవాదాన్ని అంతం చేస్తానటువంటి అప్పుడు బరాక్ ఒబామా గారేమో వాడిని పట్టుకొని జ్వరబడి పట్టుకొని చిక్కాలు చనిపోయాడు. నలభై మూడు మంది జవాన్లను చనిపోతే ఇంత చచ్చిపోతే మరి ట్రంప్ గారితో మాట్లాడి ఎవరు చంపించిండు ఏందన్నా ఎందుకు నువ్వు చేయవు narendra modi? ఎందుకంటే వీడు తెల్లదొర ట్రంప్ గాడు దొంగ, ట్రంప్ గాడు నెంబర్ వన్ దొంగ. అయితే మళ్ళీ ట్రంప్ గాడు రాగానే దేశాల మధ్య పంచాలు చూసాం కదా, ఉక్రెయిన్ ఆ దేశం ఇది పంచాలు పెట్టడం, వాడు ఆయుధాలు అమ్ముకో. ఇదంతా సామ్రాజ్యవాదుల కుట్ర, ఇదంతా దోపిడీదారుల కుట్ర. ఈ కుట్రలో మనల్ని మతం చుట్టూ, కులం చుట్టూ, దేశభక్తి చుట్టూ తిప్పి దేశ ప్రజల్ని దేశ ప్రజల చావులకు కారణమవుతా ఉన్నారు ఈ పాలకు. కాంగ్రెస్ హయాంలో బాంబులు పేలితే కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం, మరి bjp హయాంలో బాంబులు పెట్టి భారత ప్రజలు చచ్చిపోతే ఎవరు నిర్లక్ష్యం రా? ఇప్పుడు తీవ్రవాదులు ఆతంకవాదులు దేశంలోకి జొరబడుతుంటే బార్డర్లో ఉన్నటువంటి నిఘా సంస్థలు ఏం చేస్తా ఉన్నారు? narendra modi గారు దీపానికి పోతారు, మీ మీకు అవసరం ఉన్నప్పుడు జవాన్లతో ఫోటోలు దిగుతారు. జవాన్లు చెప్పేటటువంటి బిఎస్ఎఫ్ ఆఫీసర్లు చెప్పేటువంటి సలహా సూచనలు ఏమైనా ఇస్తే నాకంటే ఎక్కువ తెలుసా మీకు అనండి. ఏం తెలుసు amith shahకు? ఏం తెలుసు ఏం తెలుసు మీ narendra modi గారికి? వాళ్ళకంటే ఎక్కువ తెలుసా? సార్ నాకంటే తెలియదు అనుకో, అలాంటి వాళ్ళు చెప్పేటోళ్ళు మాకు తెలియదు అనుకో, మాకు చదివే రాదనుకో. చదువు వచ్చిన వాళ్ళు చెప్పినటువంటి మేధావులు, ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి దేశభక్తుడు ఆయన కాశ్మీర్ లో ఉద్యోగం చేసి pakistan గూండాలకు వ్యతిరేకంగా తుపాకీ పట్టుకుని కొట్లాడినటువంటి నాయకుడిని పట్టుకుని మీరు దేశద్రోహులు అన్నారు. మీ పార్టీలో ఉంటేనే దేశభక్తులారా? మీ పార్టీ కండవ కప్పుకుని దేశభక్తులారా? మీ అరాచకాలు చెప్తే తూ అని ఉంచుతారు తెలుసా? ముస్లింల వేషం వేసుకుని హిందువుల మీద దాడి చేపిస్తారు, చేపించి ముస్లింలు చేశారని ప్రచారం చేస్తారు. వాడు కూడా అంతే, ఎంఐఎం కూడా అంతే, ఓ ముస్లింలు రెచ్చగొడుతున్నాడు. ఏమనుకుంటుర్రా మీరు? దేశ ప్రజలు చాలా చైతన్య చైతన్యవంతమైన వాళ్ళు రే. bjp ఎంఐఎం ని బొంద పెడతాం, దేశంలో లేకుండా చేస్తాం, మతోన్మాదాన్ని లేకుండా చేసి మత సామరస్యాన్ని కాపాడుకుంటాం మేము. కాబట్టి ప్రజలారా పసిగట్టండి, narendra modi మనం రక్షించలేడు. దీనికి పూర్తి నైతిక బాధ్యత narendra modi వహించి నన్ను అడిగితే రాజీనామా చేయాలి. దీపా నీ చేత కావట్లేదు, నువ్వు కాపాడలేవు దేశ ప్రజలను. దీపం వాళ్ళ మాటని బిఎస్ఎఫ్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ ఆఫీసర్ల మాటలైనా విను, సీనియర్ల మాటలైనా విను, వినో నువ్వు. హెలికాప్టర్లు ఇద్దాం సార్, pakistan నుంచి ఇంటెలిజెన్స్ సమాచారం సార్ మన జవాన్లకు ఇద్దామంటే నాకంటే ఎక్కువ తెలుసా అని అంటారు. చెప్పిన ఒకసారి బిపిన్ రావత్ గారు అన్యాయంగా చనిపోయారు. ఎలా చనిపోయి ఇంతవరకు విచారణ లేదు. నీ పాలనలో హిందువులకు రక్షణ లేదు, భారత జవాన్లకు రక్షణ లేదు, భారత టూరిస్టులకు రక్షణ లేదు, క్రైస్తవుల రక్షణ లేదు, ముస్లింల రక్షణ లేదు, దళితులకు రక్షణ లేదు, ఆదివాసుల రక్షణ లేదు, ప్రజాస్వామ్యానికి రక్షణ లేదు, ఎవ్వరికి రక్షణ లేదు. అంబానీ ఆదానులకు మాత్రం మంచి జెడ్ ప్లస్ సెక్యూరిటీ. మేము పెట్టుకోలేం కదా అంత పెద్ద సెక్యూరిటీ.
చెప్పండి, దీనికి బాధ్యత ఎవరు వహించాలి? తీవ్రవాదాన్ని తీవ్రంగా దేశ ప్రజలు కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరూ ఖండించాల్సిందే. అది కూడా అంతే, బలవంతంగా భగవద్గీతని నడి రోడ్డు మీద ఒక ఫాస్టర్ చేతిలో పెట్టి అదొక రకమైన తీవ్రవాదం. బలవంతంగా బొట్లు పెట్టి, వాడేమో బలవ బలవంతంగా ఖురాన్ చదవమని, వీడేమో బలవంతంగా కాషాయ బొట్లు పెట్టి జై శ్రీరామ్, చర్చి ముందుకు పోయి జై శ్రీరామ్, మసీదు ముందుకు పోయి జై శ్రీరామ్, వీడు ఎమ్మాడు అక్కడికి పోయి ఈ జెండాను ఎగిరేయడం, పతంగి జెండాను రామ మందిరం ముందు. వీటన్నిటి కారకులు ఎవరు? దేశ పాలకు. ఓట్ల కోసం ప్రజల మధ్య మత ఘర్షణలు సృష్టించి హిందువుల్ని ముస్లింని సపరేట్ చేసి ప్రజా సమస్యల్ని తప్పుదో పట్టించి పరిపాలన సరిగ్గా చేయకుండా, దేశాన్ని అభివృద్ధి చేయకుండా, ఎంతసేపు మతం చుట్టూ కులం చుట్టూ చర్చను తిప్పి దేశ ప్రజల మైండ్ ని సర్వం ఎక్కడికక్కడ నాశనం చేస్తామని దేశాన్ని ఒక కాలేజ్ మీద, స్కూల్ మీద, ఒక హాస్పిటల్ మీద, అభివృద్ధి మీద, ఒక నేచర్ మీద, ఆరోగ్యం ఏం ధ్యాస లేదు. ఎంతసేపు గుళ్ళ చుట్టూ, మసీదుల చుట్టూ, చర్చిల చుట్టూ చర్చ తిరగాలి. కాబట్టి దేశ ప్రజలారా, మీరందరూ పసిగట్టండి. పసిగట్టి ఈ అల్లర్లకు కారణం చూడండి. నేను ఇంతకుముందు చెప్పినట్టు ప్రతి అల్లర్లకు కారణం ఈ మతోన్మాద పార్టీలే. అది ఎంఐఎం కావచ్చు, bjp కావచ్చు, bjp కావచ్చు, ఎంఐఎం కావచ్చు. ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో ఇటువంటి జరిగినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత వహించాలన్నటువంటి bjp నాయకులు, మరి మీ హయాంలో ఇన్ని దాడులు, భీమాగాము, కోరేగాము, మాలేగాము, pulwama, ఈ ఇప్పుడు లదాఖు, వందలు ఇట్లాంటి, మరి ఈ దాడులకు ఎవరు బాధ్యత వహించాలి? అప్పుడు అల్లం, ఇప్పుడు బెల్లమా? మీరు మీరు మాట్లాడే మాటలు మీ మీకన్నా అర్థమవుతుందారా? వాట్సాప్ యూనివర్సిటీ మీకే చెప్పేది. ఇంకెన్ని రోజులు రా modi గారిని కాపాడే ప్రయత్నం చేస్తారు? పరిపాలన చేయండి రా, మేము కూడా ఓట్లేస్తాం, మేము కూడా ఓట్లేస్తాం. నేను పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఈ మాట చెప్తున్నా. అంత ప్రేమరా మాకు దేశం అంటే. ఈ దేశం మాది, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలం, మీ మీ మూలవాసం, ఈ దేశం మాది. గట్టిగా మాట్లాడితే నాది చెప్పు. మేము narendra modi చేత కాకపోతే దిగిపోమని చెప్పు. మీది అధికారం కోసం పాకులాడేటువంటి స్వార్థ బుద్ధితో కూడినటువంటి దొంగ దేశభక్తి మీది. కాబట్టి ప్రజలందరూ దీన్ని పసిగట్టాలని.